చాలా బాధ ఉంది ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎవరికైతే నివాస స్థలం లేదో వాళ్ళందరికీ స్థలాన్ని ఇచ్చి ఇల్లు నిర్మించే క్రమంలో ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు పేదవాడికి ఇచ్చిన నివాస స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి సచివాలయంలో వాళ్ళందరికీ అందించారు దాంతో భాగంగానే తెనాల్లో నేను సుమారు ఇరవై వేల అక్కా చెల్లెలకి నివాస స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపించిన రిజిస్ట్రేషన్ పట్టాన్ని ఇవ్వటం జరిగింది ఆ సమయంలో ఆ రిజిస్ట్రేషన్ పట్టా పొందిన తెనాలి చెల్లెలు గీతాంజలి ఆ పట్టాన్ని పొందినాక తన ఆనందాన్ని ఎంతో సంతోషంతో మరి సోషల్ మీడియాలో పంచుకుంటూ నేను ఈరోజు ఒక సొంత స్థలాన్ని పొందాను అలాగే అమ్మఒడి సార్లు పొందాను అని ఆ ఎక్సైట్మెంట్లో అంటే ఆనందంలో అంటే అమ్మఒడి నాలుగు సార్లు వేస్తే ఐదోసారి సార్లు పొందాను అనే ఆమె ఆ ఎక్సైట్మెంట్లో మాట్లాడిన మాటని ఆనందంలో మాట్లాడిన మాటని అమ్మఒడి ఐదు సార్లు అంట అని దుర్మార్గంగా ఆ అమ్మాయిని ట్రోలింగ్ చేస్తూ ఆ అమ్మాయిని నిజంగా ఒక ఆడకూతురు ఏడల తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళు చేసిన ట్రోలింగ్ ఈరోజు ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోయాయి నిజంగా ఎంత బాగా వేస్తుందంటే ఆ అమ్మాయి సొంత స్థలం పొందిన ఆనందంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా నన్ను మాట్లాడుతూ నాకు ప్రభుత్వం నుంచి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిని అని చెప్తాను ఐదు సార్లు అమ్మఒడి అన్న మాటని ఆయమే అన్న కానీ మేని ఒక స్త్రీ అని కూడా మర్చిపోయి రకరకాలుగా ట్రోల్ చేయడంతో ఆ ట్రోలింగ్ బాధ తట్టుకోలేక ఐ మే మీద తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ చేసిన టోల్స్ బాధ తట్టుకోలేక ఆమె చివరికి సూసైడ్ చేసుకునే పరిస్థితి రోజు తెలుగుదేశం పార్టీ జనసేన సోషల్ మీడియా పేమెంట్ బ్యాచ్ చేసిన ఇది సభ్య సమాజం సిగ్గుతో తల ఉంచుకోవాలి ఓ మాట్లాడుతూ ఉంటారు టెక్నాలజీ లేకపోతే ఇంకొకటి ఇదే ఇదే ఎంతోమంది ఈరోజు ఆమె చనిపోయిన దీన్ని ఈరోజు యావత్ రాష్ట్రం అంటే ఒక ఎవరైతే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ఇచ్చిన దాన్ని అందుకొని వారి యొక్క ఆనందాన్ని చెబితే తట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉందంటే ఇది ఎంత దారుణమైన ఇది ఇప్పుడే పాప ఎంఐ శవాన్ని డైరెక్ట్గా శ్మశానానికి తీసుకొస్తే వెళ్ళి నివాళులు రేపు రేపొద్దున వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ప్రభుత్వం తరఫున ఏ రకంగా చేయాలో కూడా చేస్తాం ఇది నిజంగా ఎంతో దారుణం ఇంత దారుణంగా నిజంగా ఆ ట్రోల్స్ చూస్తే ఎంఐని వ్యక్తిగతంగా కూడా దూషిస్తాం ఒక బీసీ మహిళ ఒక బీసీ మహిళ ఎంఐ ఇంత దారుణం విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన మహిళ అంఐ ఏ క్యాస్ట్ అనేది కాదు ఎంఐ ఆ బీసీ కులంలో పుట్టిన ఎంఐ మరి పేదరికం కదా ఆ పేదరికానికే కదా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలం ఇచ్చింది ఆ పేదవాడికే కదా ఆ ఇళ్ల స్థలంలో ఇల్లు కట్టియాలని చేసింది ఆ పేదవాడు ఆ సెంటు సెంటు నన్ను పొందిన పేదవాడు ఆనందాన్ని ఈరోజు తట్టుకోలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉంది అంటే ఇంత దుర్మార్గంగా ఇంత దుర్మార్గంగా ఒక ఆటకూతుర్ని పట్టుకొని ఇంత దౌర్భాగ్యంగా పదాలు చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయి యొక్క ఆ అమ్మాయి నిజంగా పాపం అంటే సూసైడ్ చేసుకునే రకంగా అమ్మాయిని హింసించటం అంటే ఇది దారుణం నేను శాసనసభ్యుడిగా చట్ట ప్రకారం ఆ వ్యక్తుల్ని శిక్షించాలని అలాగే ఆ కుటుంబాన్ని రేపు వ్యక్తిగతంగా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ చాలా చిన్న పిల్లల పాప అమ్మాయికి వారిని కూడా పార్టీ తరఫున వారందరితో మాట్లాడతాం కూడా జరిగిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను